నవీన్ కుమార్ ఈ ఒక నమ్మదగిన సమాచారం ప్రకారం కథలా కాసారపు వర్ధన్ సన్నాఫ్ సతీష్ పంతొమ్మిది సంవత్సరాల వ్యక్తి గంజాయిని తరలిస్తున్నాడని చెప్పి సమాచారం ప్రకారంగా పోసానిపేట గ్రామ శివారులో అతని కోసం ఉండగా ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఈ సతీ కాసార వర్ధను బైక్ మీద కొంత గంజాయి తీసుకొస్తున్నాడని తీసుకు పట్టుకోవడం జరిగింది. ఈ గంజాయి తీసుకొచ్చి ఇతను యాక్చువల్గా తక్కువ ధరకి కొనుక్కొచ్చి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల విలేజ్ ఉన్నటువంటి యూత్కి దాన్ని అమ్మడము, తక్కువ ధర ఎక్కువ ధరకు అమ్ముకుని దాని వచ్చే డబ్బులతో అతను ఎంజాయ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే విషయం అదే విధంగా దాని సందర్భంగా నిందితుడు కథ కాసర వర్ధను తన మోటార్ సైకిల్పై గంజాయి తరలిస్తుంటే పట్టుకుని అతని వద్ద నూట అరవై గ్రాముల గంజాయిని ప్లస్ ఒక మోటార్ సైకిల్, ఒక సెల్ ఫోన్ని అతని దగ్గర నుంచి స్వాధీనపరుచుకొని అతని రిమాండ్ రిమాండ్ తరలించడం జరిగింది. అలాగే ఈ యువతకు తెలియజేయడం ఏమనగా ఎవరు కూడా చెడు వ్యసనాలకి, మత్తు పదార్థాలకు బానిసలు కాకూడదు. ఈ గంజాయిని తాగినా, కొన్నా, అమ్మినా చట్టపరంగా వారికి శిక్ష ఉంటుంది. కాబట్టి యువత అందరూ కూడా చాలా ఈ గంజాయికి అలవాటు పడిపోయేసి వారు వాళ్ళ ఆరోగ్యం పాడు కాకుండా పాడు కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి భారంగా తయారవుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రేమతో పెంచుకున్న పిల్లలు ఈ దీనికి బానిసలు అయిపోయేసి వీళ్ళు రోడ్డు రోడ్డు పాలవుతున్నారు. కాబట్టి యువతకు ఒకటే ముఖ్యంగా చెప్పడం అంటే ఈ గంజాయిలకు అలవాటు పడకుండా మీరు మంచిగా ఉండాలని చెప్పేసి చేస్తున్నాను. అలాగే ఈ కేసును ఛేదించినటువంటి ఇది ఇన్స్పెక్టర్ మా మా కోరుట్ల సురేష్ బాబు ఇన్స్పెక్టర్ గారికి, కథలాపూర్ ఎస్ఐ గారికి మరియు సిబ్బంది కృష్ణయ్య, పురుషోత్తము అందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. కోరుట్ల, మేడిపల్లి, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ ఏరియాలలో ఇప్పటికే మేము చాలా కేసులు నమోదు చేసి ఉన్నాము. ఈ కేసుల్లో ఇప్పటికే యాక్చువల్గా గంజాయి గురించి ఇంకా కూడా మేము దాని మీద ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. గంజాయి కేసులు విపరీతంగా అవ్వకుండా గంజాయిని కంట్రోల్ ఈ ఊర్లలో కంట్రోల్ చేయడంలో మా సిబ్బంది కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.